Okay sir.
బాగా బ్రష్ చేయమ్మా కొంచెం.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తుందా? అధికారంలోకి వస్తే పెన్షన్ పెంచిస్తాను, పెంచుతున్నారు. ఇది ఎంతో తెలుసా? ఇది ఆరు వేలు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు పెన్షన్
చూస్తే ఆరు వేలు ఒకటో తారీఖు ఆదివారం అని ఈ రోజే పంపించినాడు సార్. ముందు రోజే ఒక రోజు. నీకు ఆరు వేలు ఎవరు ఇస్తున్నారు తెలుసా? తెలీదా? చంద్రబాబు నాయుడు అమ్మా.
చేయలనద్దు.
అమ్మా, నాలుగు వేలు పెన్షన్ మనకు వీధి వచ్చేస్తున్నాం.
అమ్మా, ఈ వీధిలో ఎవరు ఉన్నారా? ఆ? వెళ్ళి పిల్లి.
చంద్రబాబు గుర్తున్నారా? ఒకటో తారీఖు ఇచ్చింది అవునా? ఈ మేడం రోజు ముందు ఉం?
దీనికా ఇలా.
కొంచెం వెనకరా సార్ కనపండి అమ్మా. మీరు అందరికి పీడి గారు కొంచెం అటువైపు నుంచి చేయండి సార్.
Okay sir.
మీరు ఆన్ చేశారా?
చంద్రబాబు గారు మాటల ప్రకారంగా ప్రతి నెల మీకు నాలుగు వేలు ఇస్తున్నారా? అధికారులు ఇంటికి వచ్చి వాలంటీర్ లేకపోయినా చంద్రబాబు గారు ఆ సచివాలయం సిబ్బందితో మీకు ఇప్పిస్తున్నారు.
ఓకే అండి.
అన్నమాట నిలబెట్టుకున్నాడు చంద్రబాబు గారు, లేదండి?
అవునండి. నేను కాదండి, నాకు ఎప్పుడు కూడా ఫ్యామిలీ ఇదే, ఈయనే.
నాలుగు
ఎప్పుడు వేసిన ఓటు దీనికే.
వేశారు కాబట్టే కదా నా నాలుగు వేల రూపాయలు మూడు వేలు నాలుగు వేలు చేస్తారండి.
నాలుగు వేలు చేశారు. అవునండి,
ఐదు సంవత్సరాలు చేయలే. ఏ మాట అయితే అన్నారో ఆ మాట చేశారు.
అవునండి,
గడిచిన ఎలక్షన్లో మాట ఇచ్చిన కాడి నుంచి మూడు నెలలు కూడా ఏడు వేలు అందుకున్నారు. అప్పుడు ఇప్పుడు ప్రతి నెల కూడా వాళ్ళైతే ఐదు గంటల నుంచి ప్రారంభించాం, ఐదింటి కాడి నుంచి ఇచ్చేస్తున్నాం పెన్షన్.
అవునండి అనుకున్నాను. అవును, ఓకే
ప్రతి ఇంటికి వెళ్ళి ఎనిమిది లోపు అయిపోవాలన్నారు, ఎనిమిది లోపు అయిపోతున్నాయి కూడా.
ఓకే అండి, బాగుందండి పరిపాలన, బా బాగుందండి.
బాగుందా పరిపాలన? ఎలా ఉంది? అన్న క్యాంటీన్లో భోజనం చేశారా? అన్న క్యాంటీన్లు చేశారు, వెళ్ళండి ఒకసారి వెళ్ళి, ఒకసారి వెళ్ళి తినండి.
నేను వెళ్ళలేదు, కుదరదు నాకు వెళ్ళకూడదు.
అన్న క్యాంటీన్ చాలామంది చేస్తున్నారు.
మీకు తెలియదేమో, మేము ఎంతసేపు అక్కడే ఉంటాం.
అవును అవును, మీ ఇలాంటి కష్టపడే వాళ్ళ కోసం అవన్నీ పెట్టేది.
అవునండి.